రోడ్డు విస్తరణ ఇల్లు కోల్పోయిన బాధితులకు నష్ట పరిహారం ఇవ్వాలి. రోడ్డు విస్తరణ ఇల్లు కోల్పోయిన బాధితులకు నష్ట పరిహారం ఇవ్వాలి. రోడ్డు విస్తరణ ఇల్లు కోల్పోయిన బాధితులకు నష్ట పరిహారం. పోరాడతాం, పోరాడతాం, మా డబ్బులు మాకు ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం, మా డబ్బులు మాకు వచ్చేంత వరకు.
ప్రజల తరపున పోరాడే వారిపై ప్రభుత్వం నిర్బంధకాండ దిగుతుంది. ప్రభుత్వం ప్రజా సమస్యలు పరిష్కరించలేదు కాబట్టి ప్రజా సమస్యల మీద పోరాడేటటువంటిది ఈ దేశంలో వామపక్షాలు, దాంట్లో కీలకంగా సిపిఎం. అందుకోసం ఈ ప్రాంతంలో ఏ సమస్య వచ్చినా ప్రజలకి అండదండలుగా చేదోడు వాదోడుగా ఉండేది సిపిఎం. మేము మొదటి నుంచి మేము ప్రజల వైపే ఉంటాం. ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి వాగ్దానాల్ని అమలు చేయకపోతే ఖచ్చితంగా దాన్ని అమలు చేయమనేటటువంటి పోరాడేది సిపిఎం. ఈ రోజున ఈ ప్రాంతంలో మా పార్టీ మండల కార్యదర్శి మీద పోలీసు వారు ఆ రకమైనటువంటి కేసులు పెట్టడం అనేటటువంటిది హేయమైన చర్య. ఈ ప్రాంతంలో అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేస్తున్నా ప్రజలు స్పందిస్తున్నారు, సిపిఎం బాగా చేస్తుంది. ఏ ఎమ్మెల్యే వచ్చినా పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి చనుమోలు వెంకటరావు గారు వచ్చినా, కోమటి భాస్కరరావు గారు వచ్చినా, జేసీ రమేష్ బాబు వచ్చినా, లేదు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు వచ్చినా, దేవినేని ఉమామహేశ్వరరావు వచ్చినా, ఇప్పటి వరకు సిపిఎం మీద ఎటువంటి నిర్బంధకాండ కానీ కేసులు కానీ పెట్టలేదు. కానీ వసంత కృష్ణప్రసాద్ వచ్చిన తర్వాతనే ఆయనకి ప్రజలు అడిగినా ఇబ్బంది, ప్రజా సమస్యలు తన దృష్టికి తీసుకెళ్ళినా ఇబ్బంది. ఈ ప్రాంతంలో రెండు వేల పదహారు పదిహేడులో నూజివీడు వరకు వేసినటువంటి రోడ్డు, తారు రోడ్డు తెలుగుదేశం ప్రభుత్వంలో వేశారు. ఇప్పుడు అదే రోడ్డు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అదంతా పాడైపోయింది. దాని మీద ఇప్పటికీ నలుగురు ముగ్గురు యాక్సిడెంట్ అయి చనిపోయారు, గోతుల్లో పడి చనిపోయారు. ఈ గోతులను పూడ్చండి, ఈ గోతుల్ని సరిచేయండి, ఈ రోడ్డుని నిర్మాణం చేపట్టండి అని ఆందోళన చేస్తుంటే పోలీసు వారితోని ఈ రకమైనటువంటి నిర్బంధకాండ చేస్తున్నటువంటి ఎమ్మెల్యేని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, జనవరి లోపు మొత్తం కూడా గుంట్లు పుడుతాం, తారు రోడ్లు వేస్తాం అని చెప్పారు. ఇప్పటికి ఆరు మాసాలు అయింది, ఎందుకు పూర్తి చేయలేదు? కారణం ఎక్కడుంది అంటే ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే చేతిలో ఉందా? ఎమ్మెల్యే బలహీనత, ఎందుకని ఈ రోడ్డుని పూర్తి చేయలేకపోయారు? అంతర్గత రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ. అందుకని మేము చెప్పదలుచుకున్నది రెండు వేల పదహారు పదిహేడులో రోడ్డుకి వైండింగ్లో ఇళ్లు కోల్పోయినటువంటి పేద ప్రజలకి ఇంతవరకు నిధులు రాలేదు. ఆనాడు తెలుగుదేశమే, ఈనాడు తెలుగుదేశమే, ఎందుకని ఆఫ్ చేశారనేది మేము అడుగుతాం. అందుకోసం దీని మీద దఫదఫాలుగా ఈ ప్రాంతంలో ఆందోళన చేస్తున్నాం. వెల్లడంలో రాస్తారోకోలు చేశారు. గణపురం అడ్డు రోడ్డు దగ్గర రాస్తారోకో చేస్తుంటే పోలీసు వారు మా కార్యకర్తల మీద దాడి చేసి ఆ రకంగా బైండ్ ఓవర్ కేసులు పెట్టడం అనేటటువంటిది ఇది ప్రభుత్వానికి ఏమైనటువంటి చర్య. కానీ దీనిపైన ఉన్నటువంటి అధికారులు కూడా స్పందించాలి. సిపిఎం నికరంగా ప్రజల తరపునే ఉండేది. ఈరోజు స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి లోకేష్ స్మార్ట్ మీటర్లు పెడితే పగలగట్టమని చెప్పాడు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్లు దాన్ని అమలు చేయమని చెప్తున్నాడు. అంటే ఇటువంటి పద్ధతి రెండు వైఖరి, ద్వంద్వ వైఖరి అనేటటువంటిది అవలంబిస్తున్నారు. అందుకోసం ఈ అన్ని సమస్యల మీద రెగ్యులర్గా రోజువారీ అనేక ఈ ప్రాంతాల్లో పోరాటం జరుగుతుంది. ఈ పోరాటానికి ఏంటంటే ఎమ్మెల్యే గారు ఉప్పి తప్పిపోయి చివరికి ప్రతిపక్షంలో ఉండేవాడు కూడా నా మీద మాట్లాడట్లేదు, సిపిఎం వారు నా మీద ఈ రకంగా పెడుతున్నారు దాంతో ఈ రోజున ఎమ్మెల్యే గారు ఈ రకమైనటువంటి కేసులు పెట్టడం అనేటువంటి సరైనటువంటి పద్ధతి కాదనేది మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఎంతైతే నిర్బంధం ఇచ్చేశారో అంత ఉద్యమం ఖచ్చితంగా పెరిగింది. ప్రజా సమస్యలు పోరాటం చేస్తాం, మొత్తం ఊరు వాడ కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం అనేటటువంటి ఈ సందర్భంగా సిపిఎం చెప్పదలుచుకుంది.
ఓకేనా? మంగళవారం నాడు నూ మైలవరం టు నూజివీడు రోడ్డు పూర్తిగా గుంతలు పడిపోయి నాలుగు నెలలుగా రోడ్డుని పోస్తామని చెప్పేసి జేసీబీలతో చిందరవందర చేసి రోడ్డుని పూర్తిగా గాలికి వదిలేశారు. రోడ్డు నిర్మాణం చేపట్టమని చెప్పేసేసి గణపారం అడ్డు రోడ్డు దగ్గర ఒక నిరసన కార్యక్రమానికి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మేము ప్రయత్నం చేయడం జరిగింది. ఇటు గణపవరం నుంచి, చంద్రాల నుంచి వెల్లడం గ్రామస్తులు అక్కడికి వచ్చారు. పూర్తిగా అందరూ కూడా చేరుకోకముందే పోలీసు వారు అత్యుత్సాహం చూపించి నా పైన పైనుంచి ఒత్తిళ్లు ఉన్నాయి, మీరు రోడ్డు ఎక్కడానికి వీల్లేదని చెప్పేసేసి రోడ్డు ఎక్కుతూ ఉండగానే వచ్చి అరెస్ట్ చేసి అత్యంత క్రూరంగా తలబట్టుకొని జీబులోకి నెట్టుకొని ఎత్తుకొచ్చి ఉదయం పదిన్నరకి స్టేషన్కి తీసుకొచ్చారు. ఆరు పదికి ఆరు ఇరవైకి మమ్మల్ని బైండ్ ఓవర్ చేస్తున్నట్లుగా ఇంటిమేట్ చేశారు మాకు. అప్పటి వరకు కనీసం భోజనం తెచ్చిన దాఖలు లేవు, పట్టించుకున్న పరిస్థితి లేదు, ఎస్ఐ గారు అక్కడ ఉన్న పరిస్థితి కూడా లేదు. గతంలో ఎప్పుడైనా సరే అరెస్ట్ చేస్తే ఓ పద్ధతి ప్రకారం తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ కట్టేవాళ్ళు, అది కూడా ఇబ్బంది లేదు. కానీ అత్యంత దురదృష్టకరంగా మమ్మల్ని తీసుకెళ్లి ఎంఆర్ఓ గారికి బైండ్ ఓవర్ చేశారు రెండు లక్షల రూపాయలు ఫైన్తో. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్యగా మేము చెప్తా ఉన్నాం. అంతేకాదు, దీని వెనకాల ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఏసీపీ గారు ఉన్నారు అనేది పోలీస్ అధికారులే చెప్పుకోలేని ఇంకా చెబుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఎమ్మెల్యే గారు నేను ఒకటే అడగదలుచుకున్నా, సిపిఎం పార్టీ మైలవరం మండల కమిటీగా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఐదు నెలల నుంచి రోడ్డు ఎందుకు పోయలేదని మేము అడుగుతా ఉన్నాను. మేము రోడ్డు వేయమని అడుగుతా ఉంటే లేదా రోడ్డు విస్తరణలో ఇల్లు కోల్పోయిన పేద ప్రజలను ఆదుకోమని కోరుతా ఉంటే మీరు మీరు పోలీసు అధికారులను ఒత్తిడి చేసి అక్రమంగా కేసులు కట్టమని బెదిరించడం అనేది ఎంతవరకు సబబని అడుగుతా ఉన్నాం. ఇలా ప్రతిపక్ష నాయకులు కూడా ఎవరు దీని మీద స్పందించే పరిస్థితిలో కనిపించలేదు ఒక్కళ్ళు కూడా. ఎందుకంటే ఎమ్మెల్యే గారు మొన్నటి వరకు ఏమో వైసీపీ ఎమ్మెల్యే, ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే కాబట్టి ఆ పార్టీకి ఈ పార్టీకి ఇద్దరికి ఆయన నాయకుడిగా కనపడతా ఉన్నాడు. కాబట్టి ప్రధాన ప్రతిపక్షంగా ఇక్కడ సిపిఎం పార్టీ కనపడతా ఉంది, సిపిఎం పార్టీ ప్రశ్నిస్తా ఉంది. వాళ్ళని కూడా లేకుండా చేస్తే ఈయన అమెరికా ఆరు నెలలు ఉన్నా సరే అడిగే వాళ్ళు ఉండరు, స్పందించే వాళ్ళు ఉండరు అని చెప్పి అమెరికాలో ఉన్నా కూడా అరెస్టులు చేపిస్తా ఉన్నారు. కాబట్టి మేము అధికారులకు తెలియజేసేది ఒకటే, నిజాయితీగా నిబద్ధతతో సిపిఎం పార్టీ ప్రజల తరఫున ప్రశ్నిస్తా ఉంది, ప్రజల సమస్యలు పరిష్కరించమని కోరుతా ఉంది తప్ప మేము ఎక్కడా ఎవరిని కూడా కించపరచడమో దూషించడమో వేరు వేరే పద్ధతుల్లో మేము ఎక్కడ ప్రదర్శించే పరిస్థితి లేదు. కానీ అత్యంత దుర్మార్గమైన పద్ధతిలో మమ్మల్ని దుండగులుగా చిత్రీకరిస్తూ ఆ నోట్లో ఎస్ఐ గారు మెన్షన్ చేయడం జరిగింది. అక్కడ ఏదో హింసాత్మకమైనటువంటి కార్యకలా కార్యకలాపాలకి ఒక గ్రూపుని మేము తయారు చేసినట్టుగా ఆ నోట్లో పెట్టి ఎండిఓ గారికి సరెండర్ నోట్ పంపించడం అనేది జరిగింది. ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. దీని మీద మా పార్టీ జిల్లా కమిటీ ఇప్పటికే తెలియజేస్తా ఉంది. మేము కూడా ఈ కార్యాచరణ రేపటి నుంచి ఈ కేసుని విరమించుకునే వరకు దీని మీద మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. అన్ని ప్రజా సంఘాలని కూడగడతాం, అందరినీ కూడా కూడగట్టి దీని మీద నిరసన కార్యక్రమానికి కూడా దిగుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఉన్నతాధికారులు దీన్ని జోక్యం చేసుకుని తక్షణమే ఈ కేసుని విరమింపజేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ కేసు మీద మేము నిరసన కార్యక్రమాన్ని ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ ముందైనా సరే నిరసన కార్యక్రమానికి దిగుతామని మేము తెలియజేస్తా ఉన్నాం.